నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా రాయపర్తి మండలంలోని కొలనపల్లి ప్రాథమిక సహకార సంఘం ద్వారా తొమ్మిది వందల మంది రైతులకు ప్రభుత్వం ద్వారా రెండు విడతల్లో అనగా మొదటి విడత రెండు వందల ఏడు మంది రైతులకు ఒక కోటి నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రెండు, రెండు విడత ఒకటి కోటి పదిహేడు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల ఇరవై వచ్చాయని సెక్రటరీ శ్రీపాద యాదగిరి తెలిపారు. అలాగే మాట్లాడుతూ చైర్మన్ జక్కుల వెంకటరెడ్డి సహకారంతో రైతులు విస్తృతంగా సేవలు అందిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం ద్వారా వచ్చిన రుణమాఫీ పథకాన్ని రైతుల ఖాతాలో జమ చేశామని తెలిపారు. అలాగే రైతులకు ఎరువులు సకాలంలో అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది మహేష్ పాల్గొన్నారు.
మీ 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 టీవీ వారికి మా యొక్క ఉదయపూర్వక నమస్కారం. నమస్తే. చైర్మన్ గారు, సెక్రటరీగా నేను, మా సిబ్బంది మొత్తం రోజువారీగా మేము వారికి రైతు సేవలను పాల్గొని రోజువారీ కార్యక్రమం చేస్తున్నాం. మీరు ఏం చేస్తారని మాత్రం చూస్తున్నారు. రోజువారీగా యూరియా వస్తూ ఉన్నది. మాకు విత్తనాలు లేవు మా దగ్గర. మన పెస్టిసైడ్ పెస్టిసైడ్ ఖాళీ, ఎరువులే మాత్రం డిఏపి ఉన్నది, ఇరవై ఇరవై ఉన్నది, యూరియా ఉన్నది. రోజువారీగా రైతులకు కూడా సప్లై చేస్తూ ఉన్నాం. వారికి మా పిఎస్ఎస్ కొలనపల్లి తరఫున, మా రైతుల తరఫున ఉదయపూర్వక నమస్కారాలు అండి. మాది పిఎస్ఎస్ కొలనపల్లి, మండలం రాయపర్తి, జిల్లా వరంగల్, బ్రాంచ్ వర్ధన్నపేట. మా సంఘంలో తొమ్మిది వందల మందికి మేము తొమ్మిది ఏడు ఆరు కోట్ల డెబ్బై మూడు లక్షలకు మేము లోను మాఫీకి పంపినాం. దాంటే రెండు వందల లక్ష రూపాయల వరకు రెండు వందల ఏడు మందికి వచ్చింది, కోటి నాలుగు లక్షలు. మళ్ళీ తర్వాత రెండో విడత నూట నలభై ఆరు మందికి వచ్చింది, కోటి పదిహేడు పదిహేడు లక్షలకు వచ్చింది. ఇప్పుడు మేము రైతులకు అవన్నీ రోజువారీగా లోనింగ్ కూడా మేము మాఫీ లోను రైతుల ఖాతాలు జమ చేసినాం. మళ్ళీ కొత్త లోన్స్ కూడా ఇస్తా ఉన్నాం. దీనికి మా చైర్మన్ గారు పూర్తి సహకారంతో మీరు ఎట్టి పరిస్థితి రైతులకు ఇబ్బంది పడి ఇబ్బంది కావద్దు, తొందరగా ఇచ్చేయాలని చెప్పేశారు. మాకు పూర్తి సలహా మాకు బాగా చెప్పారు. దాన్ని బట్టి మేము ఫాలో అవుతున్నాం. దీనికి జిల్లా బ్యాంకు చైర్మన్ గారు కానీ, డీసీఓ గారు కానీ, మన బ్రాంచ్ మేనేజర్ గారు కానీ అందరి సాయి సహకారాలు మా సొసైటీకి తరఫున చెప్పడం ఉంటుంది. ప్రతి విషయంలో సూపర్వైజర్ వీళ్ళు వచ్చి ఏం చేస్తానని మనం తనిఖీ చేయడం మేము చెప్పడం జరుగుతుంది. ఇంకా ఇంకా రెండు మూడో విడతలో వచ్చిన అమౌంట్ చాలా ఉన్నది. ఇప్పుడు మన రైతులకు కూడా ఏమేమి తీసుకురావాలి, PAN card, Aadhaar card, bank account, పట్టేదారు passbook, xerox, original ఫోటోలు ఇవన్నీ పట్టుకొని రావాలి. ఇట్లా మేము దాన్ని పెట్టి రైతులను ఇబ్బంది లేకుండా రోజువారీగా ఓ ఇరవై మంది ముప్పై మందితో కూడా మేము రోజు వారికి చేస్తున్నాం, కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కూడా చేసి పెట్టినాం బ్రాంచ్ మా పిఎస్ఎస్ సొసైటీ కాడ.